Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చీరకు మనకు కొంగుకు కుచ్చులు వేసుకోవాలని వస్తుంటాయి కదా ఇలా దారాలు, వీటిని పూస ఎక్కించుకొని designer saree tassels ఏ విధంగా కుట్టుకోవాలనేసి మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా త్వరగా అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇట్లా శారీ కొంగుకు వచ్చేసి ఇలా దారాలు అనేవి వచ్చాయి. వీటిని మనము ఇలా కొంచెం కొంచెం ఇలా గ్యాప్లు ఇలా తీసుకోవాలి. ఇలా ఆడ కొంచెం ఆడ కొంచెం ఇలా గ్యాప్ అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం గ్యాప్ అనేది తీసుకొని మనకి ఇక్కడ అడ్డంగా ఉన్న కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అడ్డంగా ఉన్న దారాలు అనేవి కట్ చేసుకోవాలి. ఈ విధంగా అడ్డంగా ఉన్న దారాలన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఇక్కడ ఆడ కొంచెం ఆడ కొంచెం ఇలా గ్యాప్లు పెట్టేసుకున్నాం కదా, వీటి ఇట్లా గ్యాప్లు పెట్టుకున్న చోట అంతటా ఈ అడ్డంగా ఉన్న దారాలు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా మొత్తము మనం ఎక్కడెక్కడైతే గ్యాప్లు పెట్టుకుంటామో ఈ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కట్ చేసుకుందాము. ఇలా ఎందుకు కట్ చేసుకోవాలంటే మనం ఈ ముళ్ళు వేసుకోవటానికి దారాలు అనేవి చిక్కు చిక్కుగా పడకుండా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం వీటి ఇలా కట్ చేసుకున్న దారాలని ఇలా మనం మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కట్ చేసినాం కదా ఈ దారాలు. ఇప్పుడు మనము ఇప్పుడు కట్ చేసిన దారాలు ఉన్నాయి కదా, ఈ దారాలను ఇలా ఇలా లాగామంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా దా ఇట్లా లాగామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా దారాలు ఇలా లాగామంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, చూస్తున్నారు కదా, ఇలా పీసులు అనేవి వచ్చేస్తాయి ఈ దారాలు మొత్తాన్ని. ఇలా మనం నీట్గా కట్ చేసుకున్న వాటిని అన్నిటినీ ఇలా నీట్గా తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం నీట్గా దారాలు మొత్తాన్ని నీట్గా ఈ విధంగా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా మొత్తం ఇలా కట్ చేసుకున్న దారాలన్నిటినీ తీసేసుకోండి.
చూడండి, ఇలా అంటుంటే ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇలా కట్ చేసుకోవటం వల్ల నీట్గా వస్తాయి దారాలు మొత్తము. ఇలా మొత్తాన్ని అన్నిటిని తీసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇందుకోసం వచ్చేసి నేను ఈ గొట్ట గొట్టంలాగా ఉన్నాయి కదా, ఈ పూసలు అనేది తీసుకున్నాను. చూడండి, ఇలా ఇవి వచ్చేసి ఈ పూసలు అనేవి ఇవి మల్టిపుల్ కలర్తో వేస్తున్నాను. saree tassels వచ్చేసి కుచ్చు వచ్చేసి మల్టిపుల్ కలర్స్ ఫ్రెండ్స్. పూసలు వచ్చేసి ఇవి వచ్చేసి మనము గొట్టపు లాంటి ఇలా ఉంటాయి చూడండి, మైక్ సెట్ లాగా ఇలాంటి వాటిని వాడుతున్నాను. ఇలా ఒక నీడిల్కి కొంచెం మందం పాటుతోటే ఇలా దారం అనేది ఎక్కించుకొని చివరలాగా మూడు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం దారం అనేది ఎక్కించాను, అంటే మనకు బాగా మందంగా రావాలి దారము. సో ఒక ఎనిమిది పొరలు వచ్చేలాగా దారాన్ని అయితే ఎక్కించుకోండి. అంటే మనకి ఎనిమిది అంటే ఇలా మందంగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ముడి అనేది వేసుకున్న తర్వాత చివరలా మనకి ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇలా నీడిల్కి అనేది దారాన్ని ఎక్కించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దారాన్ని ఎక్కించుకున్న తర్వాత నేను ఒక కలర్ పూస అనేది తీసుకుంటున్నాను. ఈ కలర్ పూస అనేది నీడిల్కి ఎక్కించుకోవాలి. ఫస్ట్ ఇది పూస ఎక్కించుకున్న తర్వాత మనము ఈ మైక్ సెట్ తీసుకున్నాం కదా పూసలు, వీటిని కూడా దీనికి ఇలా దీళ్ళకు హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్లలో నుంచి మనము తీసుకోవాల్సి ఉంటుంది. దానికి హోల్ అనేది చూడండి, ఈ విధంగా హోల్స్లోంచి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ దారం ఉన్న మనము ముడేసి పెట్టుకున్నాం కదా, ఈ దాన్ని ఇలా తీసుకొని మనకు కొంచెం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఇలా దారానికి ఇలా ఇవి ఎక్కించుకున్న తర్వాత ఒక కొన్ని దారాలు అనేవి తీసుకుంటున్నాను. ఈ కొన్ని దారాలను ఇలా పెట్టేసి ఈ దారంలోకి ఎక్కించుకొని ఇప్పుడు ఈ పూసలు అనేవి ఇట్లా లాక్కోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా దారాలకనేవి ఎక్కేస్తాయి. ఈ విధంగా ఎక్కేసిన వాటిని ఈ విధంగా ముడి అనేది వేసేసుకుందాము. మరి పైకి ముడి వేయకండి, కిందనే వేద్దాము. ఎందుకంటే మనకి ఇలా ఇలా కింద ఇలా పూసలు అనేవి ఇలా ఎలవన్నప్పుడు లుక్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా పూస అనేది ఎక్కించుకోవాలి. నేను మీకు మొత్తం ఎక్కించిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్.